వావ్! చాలా హైట్ వస్తుందండి. ఇంత హైట్ వస్తుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
Hi hello welcome back to my channel. ఈ వీడియోలో మనం సౌత్ జర్మనీలో ఉన్న linderhof palace ఎలా ఉందో చూసేసి వద్దాం. ఈ ప్యాలెస్ munich నుంచి one and half to two hours drive దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తే ష్లాస్ లిండర్హాఫ్ అని చెప్పేసి బోర్డ్ పెట్టుంది కదా. సో హైవేస్లో మోస్ట్లీ హిస్టారికల్ ల్యాండ్ మార్క్స్కి వాటికి ఇలా బోర్డ్స్ పెడతారు. సో మనం కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నామని ఇండికేషన్. So let's go. ఇక్కడైతే దారిలో మనకి ఒక చిన్న పల్లెటూరు లాగా ఉంది. దీన్ని క్రాస్ చేసి వెళ్తున్నాము. ఇక్కడ షాపింగ్ మాల్స్ అలా వాటి నేమ్స్ కూడా కనిపిస్తున్నాయి, బోర్డ్స్. ఇప్పుడైతే మనం కొండ పైకి ఎక్కామనుకుంటా. ఇక్కడ సైడ్లో మీరు చూస్తూ ఉంటే మనకి కింద టౌన్ కనిపిస్తుంది. అంత క్లియర్గా వ్యూ లేదు, చెట్లు బాగా కమ్మేసినాయి. బట్ మనమైతే బాగా హై ఆల్టిట్యూడ్లో ఉన్నామని అర్థమవుతుంది. రోడ్ కూడా చాలా జిగ్జాగ్గా మనకి కొండ మీద నారో రోడ్స్ అండ్ ప్యాసేజెస్ ఉంటాయి కదా, అలా ఉందన్నమాట. కొంచెం జాగ్రత్తగానే డ్రైవ్ చేయాలి. వావ్, చూస్తున్నారు కదా కొండలు, చెట్లు, నేచర్ భలే ఉంది వ్యూ మాత్రం. మనం ప్యాలెస్ దగ్గరికి కూడా వచ్చేసాము. మ్యాప్స్లో ఆల్మోస్ట్ వచ్చేసామని చూపిస్తుంది. ఓ, ఇక్కడ బోర్డు చూస్తే కూడా మనకి రైట్ సైడ్లో ప్యాలెస్ ఉంది అని ఇండికేషన్ ఉంది. ముందు ట్రాఫిక్ కొంచెం ఆగింది. I think అక్కడ మనకి పార్కింగ్ ఎంట్రన్స్కి చిన్న బూత్ ఉన్నట్టుంది, చూద్దాము. ఎస్, ఎంట్రన్స్ తీసుకోవటానికి ఇది ఓన్లీ పార్కింగ్ ఎంట్రన్స్కి. లోపల మనకి ప్యాలెస్ ఎంట్రన్స్కి మనం మళ్ళీ టికెట్స్ తీసుకోవాలి. సో క్విక్గా పార్క్ చేసేసి త్వరగా ఒక పార్కింగ్ స్లాట్ దొరికితే లోపలికి వెళ్ళిపోదాము. పార్కింగ్ ఏరియా పక్కనే మనకి ఇలా మ్యాప్స్ అండ్ హైకింగ్ రౌట్స్ కూడా మెన్షన్ చేసి ఉన్నారనమాట. ఏ హైకింగ్ రౌట్ రౌట్కి వెళ్తే మనం ఎంత టైం పడుతుంది అంతా ఇక్కడ లిస్ట్ చేసి ఉంది.
మీరు ఇక్కడ చూస్తే బస్ స్టాప్ కూడా ఉంది. సో మనం munich సిటీ నుంచి బస్ రూట్లో కూడా ఇక్కడికి రావచ్చు. ఇక్కడే చిన్న క్యాబిన్ హౌస్ లాగా కూడా ఉంది. I think ప్యాలెస్కి ఇది అవుట్ హౌస్ లాగా అనుకుంటా. బట్ మనకైతే లోపలికి ఎంట్రన్స్ లేదు, ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఉంది. బట్ చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు ఫ్లవర్స్తో అంతా. సో మనకి పార్కింగ్ నుంచి లేదా బస్ స్టాప్ నుంచి లోపలికి వెళ్ళటానికైతే కొంచెం వాక్ చేయాల్సి ఉంటుంది. కొన్ని మెట్లు అవి ఉన్నాయి, బట్ అంత హై ఏం కాదు. చిల్డ్రన్కి అండ్ ఎల్డర్లీ పీపుల్కి అయితే బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఎంట్రన్స్లో చూస్తే మీరు త్రీ ఫ్లాగ్స్ పెట్టారు. ఒకటి జర్మన్ ఫ్లాగ్, ఒకటి యూరోప్ ఫ్లాగ్ అండ్ ఇంకొకటేమో ఈ స్టేట్ ఫ్లాగ్ అన్నమాట. ఇది బవేరియా అనే స్టేట్, సో ఆ స్టేట్ ఫ్లాగ్ పెట్టారు. బాగున్నాయి రెండు. అండ్ ఒక మనం ఒక టూ మినిట్స్ అలా నడిచిన తర్వాత పార్కింగ్ నుంచి ఇక్కడ అంతా క్రౌడ్ కనిపిస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ మనం టికెట్స్ బుక్ చేసుకునే కౌంటర్ కూడా ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళి మనం మాన్యువల్గా టికెట్ పర్చేస్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడేమీ ఆన్లైన్ టికెట్ ఏమీ బుక్ చేయలేదండి. సో నేను వెళ్ళి మాన్యువల్గా టికెట్ తీసుకున్నాను.
బట్ మనం ఆన్‌లైన్‌లో కూడా టికెట్ పర్చేస్ చేయొచ్చు. సో, అబౌట్ టెన్ యూరోస్ ఉంటుంది పర్ అడల్ట్ ఆహ్, టికెట్ ఎంట్రన్స్. అంత హై కాస్ట్ ఏం కాదు. It's okay. But లోపలికెళ్ళి చూద్దాము అసలు వర్తో కాదో. ఆహ్, టికెట్ కౌంటర్ నుంచయితే మనకి లోపల ప్యాలెస్‌కి వెళ్ళటానికి ఆర్ కాసిల్‌కి వెళ్ళటానికి ఆహ్, ఒక five minutes or ఆహ్, about ten minutes walk ఉందండి. సో, ఆహ్, ఇదంతా మీరు చూస్తే ఇక్కడ ఈ వాకింగ్ పాత్ మొత్తం కంప్లీట్ నేచర్ సీనిక్ వ్యూస్ లాగా ఉంది. మౌంటైన్స్ ఒకవైపు అండ్ మొత్తం గ్రీనరీతో కవర్ చేసుంది. చాలా ఫ్రెష్‌గా అనిపిస్తుంది నడుస్తుంటే. మనం ఏదో ఆహ్, అలిసిపోతాము అన్న ఫీలింగ్ అయితే రావట్లేదు. వెదర్ కూడా చాలా బావుంది. మరీ ఎండగా లేదు, అలా అని మరీ చల్లగా కూడా లేదు. సో, ఆహ్, మంచిగా ఆక్సిజన్ లెవెల్స్ అయితే చాలా బావున్నాయి. ఆహ్, అలా సరదాగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళొచ్చనమాట. ఇక్కడ ఇంకొక ఔట్ హౌస్ అయితే ఉంది. ఆహ్, ఆల్‌మోస్ట్ ఆహ్, కొంతమంది జనాలు ఎక్కువ కనిపిస్తున్నారు. కాస్ ఆహ్, మనం ప్యాలెస్ దగ్గరికొచ్చేసాం అనుకుంటా. ఫస్ట్ లుక్‌లో అయితే అంత పెద్ద ప్యాలెస్ ఏం కాదు. బట్ చిన్నగా క్యూట్‌గా బావుంది. ఆహ్, ఇటు చూస్తే గార్డెన్ ఏరియా చాలా బావుందనిపిస్తుంది. మధ్యలో ఒక స్టాచ్యూ పెట్టి అక్కడ వాటర్ మధ్యలో ఫౌంటైన్ వస్తుందనుకుంటా. అందరూ ఫౌంటైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆహ్, ప్యాలెస్ లోపలికి కూడా మనకి ఎంట్రన్స్ ఉంది. సో, ఆహ్, ఫస్ట్ అయితే చుట్టూతా చూసేసి అప్పుడు లోపలికి వెళ్దాము. ఇక్కడ ప్యాలెస్ వెనక చూస్తే ఇలా వాటర్ ఫాల్ ఉండి చిన్న ఆహ్, ఏ మనకి ఒక డెకరేషన్ స్టాచ్యూస్ పెట్టి అంతా ఆహ్, వ్యూ పాయింట్ లాగా ఉంది. చాలా బావుంది. మీరిక్కడ చూస్తే నేను జూమ్ చేస్తున్నాను. కింద కూడా డిజైన్ లాగా పెట్టి ఆహ్, చెట్లు పెంచారు. ఆహ్, ఇది కూడా బావుంది. కొంచెం మెయింటైన్ చేస్తూ ఉండాలనుకుంటా. మనం లోపలికి అక్కడికి దగ్గరికి వెళ్ళటానికి లేదు. అండ్ సైడ్‌లో చూస్తే ఇక్కడ కూడా ఒక చిన్న గార్డెన్ లాగా అరేంజ్ చేశారు. ఇక్కడ ఒక పోర్సిలిన్ స్టాచ్యూ ఉంది. ఆహ్, బావుంది. మనం చిన్నప్పుడు ఆహ్, స్టాచ్యూస్ కొనుక్కునే వాళ్ళం కదా! అవి గుర్తొచ్చినియి. ఆహ్, ఇక్కడ గార్డెన్‌లో ఏమో ఆహ్, మధ్యలో ఇలా గ్రీన్ ప్యాచెస్ లాగా పెట్టి కోన్ టైప్ ట్రీస్ ఏంటో చాలా వెరైటీగా ఉన్నాయి. ఆహ్, మధ్యలో ఒక స్టాచ్యూ పెట్టారు గోల్డెన్‌ది. ఈ గోల్డెన్ స్టాచ్యూస్‌కి అసలు కంప్లీట్‌గా లుక్ మారిపోతుంది. కళ్ళతో చూస్తుంటే చాలా బ్యూటిఫుల్‌గా అంటే రిచ్ లుక్ వచ్చేటట్టు అనిపిస్తున్నాయి. సో, కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే ఇక్కడేదో చిన్న ఆహ్, మనకి ప్యాసేజ్ లాగా లోపలికి నడవటానికి ఒక మేజ్ లాగా ఉంది. ఆహ్, ఆ లోపలికి కూడా వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఇంకొక గోల్డెన్ స్టాచ్యూ ఉంది. ఒక చిన్న ఏదో బేబీ ఏంజెల్ అనుకుంటా. ఆహ్, అండ్ పెద్ద పెద్ద కుండీల్లో ఒక చెట్టు పెట్టేసి ఇవన్నీ కొంచెం మనకు ఆ రాయల్ లుక్ ఫీలింగ్ వస్తున్నాయి. సో, ఇదొక చిన్న మేజ్ లాగా ఉంది. గ్రీన్ కలర్ గ్రిల్‌తో మనకి ఆహ్, చెట్లు అవి పెంచారు. లోపలికొస్తే ఎక్కువేం లేదు. ఒక చిన్న స్టాచ్యూ పెట్టేసి ఆహ్, మళ్ళీ ఇటు నుంచి మనకి ప్యాలెస్ లుక్ ఉంది. Palace view. ఆహ్, మళ్ళీ మేజ్‌లో నుంచి మనం బయటకొచ్చేయొచ్చు. ఫీల్ అయితే బావుంది. నడుస్తూ ఉంటే అలా గార్డెన్‌లో ఫ్రెష్‌గా కొంచెం ఆహ్, రిలాక్సింగ్ మోడ్ లాగా అనిపిస్తుంది.
వన్ సాడ్ థింగ్ ఏంటంటే ప్యాలెస్ లోపలికి కెమెరాస్ not allowed అన్నారు. ఆహ్, సో ప్యాలెస్ లోపల ఎలా ఉందో నేను వీడియో క్యాప్చర్ చేయటం కష్టం అవుతుంది. ఆహ్, ఇప్పుడైతే క్యూలో వెయిట్ చేస్తున్నాము లోపలికి వెళ్ళటానికి. ప్యాలెస్ లోపలైతే చాలా బావుందండి. ఆహ్, కొన్ని రూమ్సే ఉన్నాయి. బట్ ఎవ్రీ రూమ్ ఎంత ఫుల్లీ డెకరేటెడ్‌గా ఉంది అంటే అసలు ఆహ్, కొంచెం గూడా గ్యాప్ వదలకుండా మొత్తం గోడల్ని డిజైన్‌తో నింపేశారు. నేనిక్కడ కొన్ని ఫోటోస్ పెడుతున్నాను మీకు రిఫరెన్స్ కోసం చూడటానికి. ఆహ్, మొత్తం గోల్డ్ ఆహ్, డిజైన్‌తో అన్ని పెయింటింగ్స్ రోమన్ అండ్ గోతిక్ ఆర్కిటెక్చర్‌తో ఆహ్, డిజైన్ చేశారు. ఎంట్రన్స్ ఫీ టెన్ యూరోస్ అయితే మనకి లోపల ఇంటీరియర్స్ అండ్ డిజైన్స్ చూడటానికైతే వర్త్ అనే చెప్పొచ్చు. ఇప్పుడైతే బయట ఫౌంటైన్ టైం అవుతుందండి. ఆహ్, ఎవ్రీ థర్టీ మినిట్స్‌కి ఫౌంటైన్ స్టార్ట్ చేస్తారు. సో వెయిట్ చేస్తున్నాము ఆహ్, ఫౌంటైన్ ఎప్పుడొస్తుంది అని. There we go, fountain start అయిపోయింది. చూద్దాము ఎంత హై వస్తుందో. వావ్! చాలా హైట్ వస్తుందండి. ఇంత హైట్ వస్తుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ఈ ప్యాలెస్ వ్యూ అంతా మీకెలా అనిపించింది? ఆల్రెడీ ఇదివరకు చూసిన ప్యాలెసెస్ లాగా ఉందా? లేకపోతే ఏమైనా కొత్తగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ఫౌంటైన్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆహ్, ఫౌంటైన్‌కి అటు సైడ్ వెళ్ళి చూద్దాము. అటు నుంచి మనకి ప్యాలెస్ వ్యూ ఎలా కనిపిస్తుంది అనేది. సో, అక్కడ కూడా మనకి పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఉండి చాలా హైట్‌లో వ్యూ పాయింట్స్ లాగా ఉన్నాయి. అది ఎక్స్‌ప్లోర్ చేద్దాము. కింద గార్డెన్‌లోకొస్తే ఇక్కడంతా పిల్లలు ఆహ్, వాటర్‌తో అలా ఆడుతున్నారండి. ఫ్లవర్స్ కూడా చాలా బావున్నాయి. మంచిగా బ్రైట్ యెల్లో ఫ్లవర్స్‌ని చూస్ చేసుకున్నారు. మధ్య మధ్యలో మీరు చూస్తే ఈ ఆహ్, రాయల్ లుక్‌తో ఉన్న కుండీలు కూడా ఉన్నాయి చెట్లు పెంచడానికి. మధ్య మధ్యలో కూడా మనకి ఇలా వెళ్ళి ఆహ్, వ్యూస్ ఎంజాయ్ చేయటానికి కూడా ప్లేసెస్ ఉన్నాయి. ఇదంతా మనం అక్కడ కూర్చొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ స్టాచ్యూస్ కూడా మంచి గోల్డెన్ కలర్‌లో ఆ మధ్యలో షాడోస్ పడుతూ వాటర్‌లో. ఇంకొకటి మీరు గమనిస్తే మనకి చూడటానికి గార్డెన్ లెంత్ అనేది చాలా తక్కువ అనిపిస్ అనిపిచ్చింది అటు సైడ్ నుంచి చూస్తే. బట్ నడుస్తుంటే మాత్రం చాలా దూరం నడిచినట్టు అనిపిస్తుంది. ఇటు వైపుకి ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి వెనక సైడ్ నుంచి చూస్తే బ్యాక్ వ్యూ ప్యాలెస్ ఇలా కనిపిస్తుంది. ఆహ్, ఇటు వ్యూ కూడా చాలా బావుంది. పైకి వెళ్ళి చూద్దాము టాప్ వ్యూ ఎలా కనిపిస్తుందో. అండ్ టాప్‌లో నుంచి మనం మళ్ళీ ఇంకొక థర్టీ మినిట్స్ అయింది కాబట్టి ఫౌంటైన్ కూడా వస్తుందన్నమాట. సో ఇటువైపు నుంచి మనం ప్యాలెస్‌ని కూడా ఫౌంటైన్ వ్యూతో చూడొచ్చు.
ఈ స్టెప్స్ అన్నీ ఎక్కేటప్పటికి మనం త్రీ టు ఫోర్ ఫ్లోర్స్ హైట్కి వచ్చేసాము. అండ్ ఆల్సో థర్టీ మినిట్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఫౌంటైన్ వస్తుంది. There we go, fountain వచ్చేసింది. ఇక్కడ నుంచి మనకి ఫౌంటైన్ విత్ ప్యాలెస్ వ్యూ అన్నమాట. సో కింద మీరు చూస్తే గార్డెన్ లాగా కూడా పెట్టారు, చిన్న ప్యాటర్న్స్ లాగా అటు ఇటు గ్రీనరీ, చిన్న చిన్న ప్లాంట్స్ పెంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఫౌంటైన్ చుట్టూతా ఎల్లో ఫ్లవర్స్ వచ్చేసి అండ్ మధ్యలో ఆ గోల్డెన్ స్టాచ్యూ మనం ఇందాక చూసినట్టు. ఎవ్రీ కార్నర్లో మీరు గమనిస్తే ఏదో ఒక డెకరేషన్ ఐటమ్ అయితే పెట్టారు. కిందేమో బ్లాక్ ఫ్లవర్ వాజెస్ లాగా, ఇక్కడ పైనేమో ప్లాంట్స్ని అలా పెంచారు, ఫ్లవర్ ప్లాంట్స్ని అలా. చాలా బాగుంది. నేచర్ మధ్యలో ఉండటం వల్ల చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. కింద వాటర్ ఫాల్ అయితే ఇలా డిజైన్ చేశారు ఫ్లవర్ పాట్ లాగా, ఇది కూడా బాగుంది. అండ్ మనం ఇంకా కిందకు వచ్చేస్తే మళ్ళీ ఫౌంటైన్ స్టార్ట్ అయ్యింది దగ్గర నుంచి ఇది వ్యూ. ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ మనం ఈ ప్యాలెస్ దగ్గర ఉన్నవి కవర్ చేసేసామండి. సో ఇప్పుడైతే మనం రిటర్న్ వెళ్ళిపోదాము. బయటికి వచ్చినప్పుడు మనకి వచ్చేటప్పుడు చూసిన అవుట్ హౌస్ లాగా కనిపించింది. ఇక్కడ ఒక చిన్న గార్డెన్ లాగా అరేంజ్ చేసి ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఉంది. బట్ క్యాబిన్ హౌస్ చాలా క్యూట్గా ఉంది చూడటానికి. ఫైనల్లీ అయితే ఇంకా రోడ్ మీదకి వచ్చేసాము. మళ్ళీ రిటర్న్లో మనకి ఇక్కడ వ్యూస్ చూస్తే మీరు ఆవులు, మౌంటైన్స్, చెట్లు అంతా చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయ్యేసరికి ఇంకొంచెం ఫ్రెష్నెస్ పెరిగినట్టు అనిపిస్తుంది. అండ్ మనం వచ్చిన రూట్లోనే వెనక్కి వెళ్తాము. సో అవే విలేజెస్ కనిపిస్తాయి. ఇది రిటర్న్ వ్యూ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ చూడటానికి తెలుగు గర్ల్ టేల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చుంటే ఆ లైక్ బటన్ని కూడా ఒకసారి ప్రెస్ చేసేసేయండి. Thank you all for watching this video. Bye.